నమస్తే, చెప్పండి. మేము వస్తే ఫోన్ చేస్తాం. ఆగు, మేము కొంచెం బిజీగా ఉన్నాం. ఓకే, చేస్తాం చేస్తాం. పని మీద ఫోన్ చేస్తాం.
ఉన్నా ఇంకా
అది కూడా
ఇది
ఈ పత్తి కంటే దీంటి మీద ఎక్కువ లాభాలు వస్తున్నాయి
ఆగండి మేడం, ఇది ఒక్కటి కాదు మేడం, మన లైఫ్
కదా.
ఇది ఒక్కటి చేయాలి పోనీ.
ఇతను పట్టుకున్నారా? వచ్చావా? పాప నైట్ డ్యూటీ పొద్దున్నే లేక
అయిపోయింది.
డిఎస్పీ గారిని
ఈ కడెం మండలంలో ఇందల్వాయి మంగల్ సింగ్ తాండాకి సంబంధించిన బాబా నాయక్ తాండా హ్యామ్లెట్లో గంజాయి సాగు అవుతుందనేసి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మా సిఐ గారు, ఎస్ఐ వీళ్ళందరూ కలిసి దాడి చేసి అక్కడ గంజాయిని పట్టుకోవడం జరిగింది. లైన్లో అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చుట్టూ ఒక వైర్ పెట్టారు, కరెంట్ వైరు. దానికి తర్వాత ఒక లైన్లో కంది పంట అలాగా బయటికి కనిపించేది కంది పంటలా పెట్టారు, లోపల పత్తి పంట పండిస్తున్నట్టు పెట్టారు. దానికి మధ్య మధ్యలో అంతా గంజాయి సాగు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మేము చాలా ఆశ్చర్యపోయాము. అది దగ్గర దగ్గర సిక్స్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు పెరిగాయి ఆ మొక్కలన్నీ. అండ్ చాలా ఫ్లవరింగ్ ఉంది. అండ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే అది చాలా హై క్వాలిటీ గాంజా అని చెప్పారు. సో అక్కడ వచ్చి దాన్ని ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం ఈ తహసీల్దార్ గారి సమక్షంలో పంచనామా నిర్వహించి దాంట్లో వాళ్ళు సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈ ల్యాండ్ వచ్చేసి ఇందాల్ అనే అతను ఫాదర్ పేరు మీద ఉంది. ఆ ఇందాల్ని ఏ వన్గా తీసుకున్నాం ఇందులో. తర్వాత రవీందర్, సంతోష్, సురేందర్, ప్రతాప్ సింగ్ వీళ్ళందరినీ కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ incharge D S P Prabhakar, additional S P గారు ఉన్నారు. తర్వాత ఇన్స్పెక్టర్ సైదారావు ఆధ్వర్యంలో ఈయన ఐఓ ఎస్ఐ కృష్ణ సాగర్ రెడ్డి దీన్ని దర్యాప్తు చేయడం జరిగింది. అలాగే దీనిలో ఈ ఇద్దరు కానిస్టేబుల్ శ్రీనివాస్ అండ్ వాళ్ళిద్దరు కూడా చాలా మంచి హోంగార్డ్ ఒకరు. దీంట్లో చాలా మంచి దీన్ని చేయడంలో వీళ్ళు బాగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి సాగు మీద మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు, తర్వాత ఈ ఆ రోజు మనము దీన్ని వెళ్ళి అక్కడంతా చూసి వెరిఫై చేసడానికి చేసిన ఆర్ఎస్ఐలు Ravi and Vinod and Ravi, M Ravi వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీరందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. Thank you. చాలా అంటే హై క్వాలిటీ గంజాయి అని చెప్పారు. దీంట్లో బాగా ఫ్లవర్స్, ఫ్లవరింగ్ ఉన్న గంజాయి ఇంకా కాస్ట్లీ ఉంటుంది అన్నారు. సో ఇది వచ్చేసి ఒక సెవెంటీ ల్యాక్స్ వర్త్ గంజాయి ఉంది. దీన్ని వాళ్ళందరినీ వేళ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.